చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ డిజైన్ అనేది ముందు ఈ అవుట్లైన్ అనేది కుట్టకూడదు. ఈ అవుట్లైన్ అనేది కుట్టకుండా స్టార్టింగ్ మధ్యలో వర్క్ అనేది చేయాలి. ఆ మధ్యలో వర్క్ అనేది ఎలా చేయాలనేది నేను జర్దోసితో చక్కగా ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేసి చూపిస్తాను. మీరు పూర్తిగా ఈ వీడియో చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, వర్క్లోకి వెళ్దాం. చూడండి, మీరు ఎప్పుడు కూడా జర్దోసిని కొంచెం ఇలా లైట్గా ఇలా లాగి ఇలా వదిలేయాలి. వదిలేసి ఆ తర్వాత అనేది సైజ్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకు తెలుసా, అది ఎక్కువ అయినా కూడా దాన్ని దగ్గరికి తీసుకుని మీరు నీట్గా కుట్టుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఈ సైజ్ అనేది నేను కట్ చేసుకుంటున్నా. ఒక సైజ్ అనేవి ప్రతిదీ కూడా నేను కట్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇలా సైజ్ అనేవి కట్ చేసుకోవాలి. చూడండి, స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఈ సెంటర్ నుంచి కాటన్ దారం తీసుకుని ఈ జర్దోసి ముక్క అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకోవాలి. ఇటువైపు అనేది వేసేసి ముడి అనేది వేసేయాలి. ఆ తర్వాత చూడండి, ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో అనేది లోడింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా అనేది ఒక షేప్ అనేది నేను వేసాను. ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి, ఇది ఇక్కడ రెండు కుట్లు తీసి ఇలా అనేది ఒక చిన్న పెద్ద అనేది సరి చేసుకుంటూ మీరు ఇలా నీట్గా ఇలా దీని పక్క నుంచి మళ్ళీ రెండోది ఇలా కుట్టు తీసి చూడండి, ఇలా మరొకసారి అనేది 1 2 స్టిచ్చెస్ వేసి చూసారా, పెద్దది వచ్చిన తర్వాత మరొకటి అనేది అక్కడ మళ్ళీ ఇంకో పెద్దది తీసుకోవాలి. చూడండి, ఇలా అనేది పెద్దది తీసుకోవాలి. ఈ మూల వచ్చేటట్టుగా, చివరి వచ్చేటట్టుగా ఇక్కడ అనేది ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది పైకి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి చూడండి సేమ్ అనేది ఇంకో చిన్నది అనేది తీసుకోండి. ఇక్కడ తగ్గాలన్నమాట, తగ్గాలి, ముక్క అనేది తగ్గాలి. ఈ ట్రిక్ మీకు తెలిస్తే చాలు, 1 నుంచి 2 సార్లు ప్రయత్నం చేస్తే మీకు వచ్చింది. చూడండి, ఇంకా చిన్నది అనేది కొంచెం చిన్నది అనేది తీసుకోండి. అక్కడికే ఇలా అనేది వేసేసిన తర్వాత చిన్నది కొంచెం, తర్వాత లాస్ట్లో ఇంకా చిన్నది అనేది రావాలి. ఇలా అనేది చిన్నది అన్నమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది ఆ షేప్ అనేది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని సరి చేసుకోవాలంటే మీకు అవుట్లైన్ అనేది వస్తేనే అది సరి అవుతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, మరొకటి అనేది మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక గ్యాప్ అనేది వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా. ఇలా ఈ గ్యాప్స్ కూడా కనిపిస్తే మీరు చక్కగా ఒక చిన్న జర్దోసి ముక్క అనేది ఆ గ్యాప్ని కవర్ చేసేటట్లుగా అక్కడే వేసేసి ఇలా ముడి అనేది వేసేయండి. అది నిండు అయిపోతుంది అనమాట. చూసారు కదా, చూడండి, తర్వాత ఏంటంటే మీరు ఒక ఆకు అనేది కాటన్ దారంతో ఇలా వెళ్ళిపోయిన తర్వాత పైకి కరెక్ట్గా ఇలా ఒక ఆకు అనేది లోడింగ్ అనేది వేయాలి. వేయాలనుకుంటే ఇలా మీరు అడ్డంగా ఒకటి వేసేయాలి. వేసేసి మళ్ళీ దానికి పైకి ఇలా వెళ్ళి అక్కడ పైన అనేది 1 2 స్టిచెస్ వేసి ఇలా క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది చూడండి 2 కుట్లు, మళ్ళీ చూడండి అవతల పక్క 2 కుట్లు, మళ్ళీ వెనకాల 2 కుట్లు, ఇలా లోడింగ్ అనేది మీరు కంప్లీట్ చేయాలన్నమాట. ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేశారనుకోండి, అప్పుడు ఇటు 2 కుట్లు వేసి ఇలా అనేది 2 కుట్లు అనేవి వెనకాల ఇలా వేసేసి కరెక్ట్గా మీరు అక్కడ ముడి వేసేయవచ్చు, లేదంటే ఇలా పైకి వచ్చేయండి. ఇలా పైకి వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి జర్దోసి తీసుకోండి. చూడండి, ఇలా మరియు మరొకసారి వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా వచ్చేసి ఇటు నుంచి ఏంటంటే ఇలా క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది ఇటు నుంచి సరిపోకపోతే ఇటు పక్కకు వచ్చేయండి, ఈ పక్కకు వచ్చేయండి. వచ్చేసి ఇటువైపు అనేది 2 స్టిచెస్, మళ్ళీ ఇటు 2, మళ్ళీ ఇటు 2, చూడండి ఇటు 2 స్టిచెస్ అన్నమాట. ఇలా అనేది క్రాస్ క్రాస్గా మీరు కంప్లీట్గా చేసేయాలి ఈ లోడింగ్ మొత్తం. ఆ తర్వాత చూడండి కరెక్ట్గా మీరు ఇలా 1 2 ఇలా స్టిచెస్ అనేవి కరెక్ట్గా మీరు చైన్ స్టిచ్ అనేది షేప్ అనేది కరెక్ట్గా రావాలి. షేప్ అనేది మీరు రావాలంటే లోపలికి వెళ్ళిపోయి ఇలా కుట్ట అనేది మళ్ళీ బయటికి వచ్చేటప్పటికి ఆ షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. మీరు ఫినిషింగ్ అనేది అవుట్లైన్ రావడం వల్లే మీకు ఆ లుక్. దీన్ని మళ్ళీ ఆనిచ్చి కరెక్ట్గా ఇలా అనేది ఇటువైపు ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. చూడండి, కరెక్ట్గా మీరు ఇలా అనేది అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వచ్చేసి ఈ మొత్తం అనేది కరెక్ట్గా ఇలా ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అసలు ఎలా చేయాలనేది చాలా ఈజీగా మీకు అర్థమైపోతుంది. చూడండి, నెక్స్ట్ అనేది ఎలా కుట్టాలి అనేది కూడా నేను లోంగా నాట్స్ జర్దోసి కూడా నీట్గా చూపిస్తాను. వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు లాస్ట్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. దాంతోపాటు ఏంటంటే my dear friends, మీకు హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ కావాలన్నా లేకపోతే సూదుల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియోస్ అనేది చూడండి. మీరే డిజైన్ వేసుకోవడం, మీరే డిజైన్ ప్రింట్ అనేది వేయాలనుకున్నా కూడా చక్కగా డిస్క్రిప్షన్లో లాస్ట్ వీడియో ఉంటుంది, ఆ వీడియో కూడా చూస్తే మీరే డిజైన్ వేసుకోవచ్చు, మీరే ప్రింట్ అనేది వేసుకోవచ్చు. చక్కగా ఒక ఐడియా వీడియో అనేది ఉంది. ఈ అవుట్లైన్ మొత్తం కుట్టి చూడండి. చూడండి, ఇక్కడ మీరు 10వ నంబర్ సూది, సద్న సూది అనేది తీసుకోండి. కాటన్ దారం అనేది ఇక్కడ ముడి అనేది చివర్లో వేసుకోండి. ఇప్పుడు వర్క్ అస్సలైనది చేద్దాం. చూడండి, 10వ నంబర్ సూదితో ఇక్కడ అనేది సూది దారం అనేది తీశాను. తీసిన తర్వాత ఏం చేస్తానంటే ఇక్కడ జర్దోసి అనేది కిందకి తీసుకెళ్తా. ఈ జర్దోసి అనేది కరెక్ట్గా కిందకు వచ్చేటట్లుగా చేస్తాను అనమాట. అంటే సూదిలో నుంచి వచ్చిన తర్వాత ఈ దారం అనేది ఇలా పట్టుకుంటాను. పట్టుకుని ఏం చేస్తాను, ఇక్కడ అనేది ఇలా తిప్పుతా. ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే ఆ జర్దోసి అనేది లోంగా నాట్ రావాలో అక్కడే గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఇలా తిప్పుతాను అనమాట. తిప్పంగానే అక్కడ చూడండి లోంగా నాట్ అనేది జర్దోసిది పడిపోయింది. చూసారా? ఇలా అనేది జర్దోసి లోంగా నాట్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ చివరి నుంచి మొదలైన తర్వాత చూడండి, సేమ్ సిచ్యువేషన్ ఇలా అనేది తిప్పాలి. తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది సూది గుచ్చి అలా లాగిన తర్వాత ఇది లొంగా నాటు అనేది వచ్చేస్తుంది. మీరు అక్కడక్కడ ఈ లొంగా నాట్స్ వేసుకున్న లగ్జరీ వర్క్ అనేది ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. అది కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి my friends. చూడండి, చాలా ఈజీ అనమాట. ఇలా అనేది తీసి కరెక్ట్గా చూడండి, ఇలా అనేది తిప్పండి. తిప్పి కరెక్ట్గా ఇక్కడ అనేది లొంగా నాట్ అనేది ఇలా వేసి లాగి కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది వేసేయండి. ఇలా అనేది ఈ పక్క కూడా వేసేస్తాను. నెక్స్ట్ వర్క్ చూద్దాం. చూడండి, విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ 8 8 16 దారాలు తీసుకోండి. తీసుకుని ముడి అనేది చివర్లో వేసేయండి. ఇది సూది అనేది తెలుసు కదా మీకు, 5 నెంబర్ సూది. ఈ సూదితో ఇప్పుడు వర్క్ చేద్దాం. చూడండి, ఇక్కడ ఏం లేదు, మీరు జస్ట్ అనేది ముందు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి సూది అనేది తీయాలి. తీసిన తర్వాత కరెక్ట్గా ఇది లొంగా నాట్ అనేది ఎలా వేయాలనేది చాలా వీడియోలు చెప్పాను నేను. అయినప్పటికీ కూడా మీరు ఇది లొంగా నాటు అనేది కాకుండా ఇది చమ్కీ నాట్ అనమాట. ఈ చమ్కీ నాట్ అనేది కంపల్సరీగా మీరు తెలుసుకోవాలి. ఈ వర్క్ అంతా నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో నీట్గా చివరి వరకు చూడండి. చూస్తే మీకు ఏమైందంటే ఈ డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడడం వల్ల ఈ వర్క్ మీరు నేర్చుకుంటారు ఖచ్చితంగా. ఈ చమ్కీ నాట్ అనేది ఎలా వేయాలనేది చివరి దాకా చూడండి. చూస్తే అసలు ఎన్ని పద్ధతులుగా వేయవచ్చు, ఒక మంచి ట్రిక్ కూడా ఉంది ఆ వీడియోలో, అది కూడా మీకు యూజ్ అవుతుంది. ఇలా అనేది పక్క పక్కనే ఇలా వేసుకుంటూ నీట్గా ఇది ఈ కలర్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను. అర్థమైంది కదా? ఇది ఒక కలర్ వస్తుంది, ఇటు పక్క ఇటు కింద పక్క వస్తుంది, ఈ రెండు గ్రీన్ వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి అనేది ఇలా చేసుకుంటూ కరెక్ట్గా ఈ లొంగా నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా? చూడండి, వేరే కలర్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ వేరే కలర్ అనేది ఇక్కడ ఇలా అనేది తీసిన తర్వాత ఇలా లొంగా నాట్స్ చమ్కీ అనేది చూడండి, ఇక్కడ అనేది చమ్కీ అనేది తీసి ఇలా నాట్ చమ్కీ అనేది వేయాలి. నేను చెప్పాను కదా మీకు, ఖచ్చితంగా మీరు కింద ఉన్న వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూస్తే ఈ వర్క్ అంతా మీరు రెండు టైప్స్ అనేది చూపించాను, ఆ టైప్స్లో మీరు వేసుకోవచ్చు. ఇక ఆ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ చమ్కీలు అనేవి ఇక్కడ పెట్టాను అనమాట. పెట్టి ఒకదాని మీద ఒకటి అంతే ఎలా అనేది మీకు తెలియాలని చెప్పి ఉద్దేశంతో పెట్టాను. ఇలా చమ్కీ అనేది ఇలా తీసుకోండి, ఇక్కడ అనేది ఇలా పట్టుకుని ఇలా పర్ఫెక్ట్గా ఇలా చూడండి. చూడండి పర్ఫెక్ట్గా ఏంటంటే ఇక్కడ మీరు ఈ వర్క్ అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అనేది ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు ఇలా అనేది లోడింగ్ అనేది చేసుకోవాలి. ఈ షేప్లో ఇలా అనేది లోడింగ్ అనేది కరెక్ట్గా మీరు చేసుకుంటే అది పర్ఫెక్ట్గా తిప్పుకోవడానికి యూజ్ అవుతుంది. చూసారు కదా ఎలా అనేది లోడింగ్ అనేది చేశాను. అలా చేసుకున్న తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది ఇటు నుంచి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇలా తీసుకుంటూ జర్దోసి అనేది అక్కడ మూల అనేది తిప్పేటప్పుడు ఇలా షేప్ అనేది నీట్గా ఇలా ఇటువైపు ఇలా ఇలా అనేది తిప్పి మరొకటి అనేది జర్దోసి కూడా ఆ మూల వెళ్ళేటప్పటికి ఇలా నీట్గా ఇలా తిప్పుకుంటూ ఇలా కరెక్ట్గా ఇలా తిప్పుకుంటూ ఆ షేప్ అనేది కరెక్ట్గా ఇలా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళి ఇక్కడ మీరు ముడి చూడండి. ఇక్కడ బీడ్స్ అనేవి నేను ఇలా లైన్స్ అనేవి వేసేస్తున్నాను. మిగతా వర్క్ అంతా నేను చేసేస్తున్నాను. చూడండి చూడండి కరెక్ట్గా మీరు ఇలా అనేది ఇక్కడ నుంచి ఈ బీడ్స్ అనేవి గోల్డ్ అనేది షుగర్ బీట్ అనేది ముందు పెట్టండి. 3 పెట్టి ఇలా పెట్టి కరెక్ట్గా మళ్ళీ దాని పక్కన వచ్చేసి ఇంకోటి ఇక్కడ 2 స్టిచ్చెస్ వేసి కరెక్ట్గా 3 బీడ్స్ అనేవి వేసి వెనకాల అనేది 2 కుట్లు వేసేయండి. వేసేసి మళ్ళీ ఇక్కడ 2 కుట్లు వేసి ఇలా అనేవి బీడ్స్ అనేవి కరెక్ట్గా ఇలా వేసేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇలా అనేది 2 స్టిచ్లు వేసి చూడండి ఇలా అనేది కరెక్ట్గా 3 3 అనేది ఈ క్రాస్గా చేసుకుంటూ ఇటువైపు మళ్ళీ వచ్చి ఇక్కడ 2 కుట్లు తీసి ఇలా 3 బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసుకుని ఇలా అనేది వెనకాల 2 కుట్లు కుట్టి మరొకటి అనేది అక్కడికి వెళ్ళి ఇలా మొత్తం అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చివరి దాకా. ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. ఇలా అనేది మీరు పూర్తిగా స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా సెలవు. ఫ్రీ
యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు
ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్ గా చివరి
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ
ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఈ కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.